హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
ॐ असतो मा सद्गमया, तमसो मा ज्योतिर्गमय।
ఇది అమెరికాలో జరిగినది. కొన్ని దేశాల చట్టసభల్లో మన దేవుడి ప్రార్థనలు చేస్తున్నారు. సనాతన ధర్మం ఒకటే ప్రపంచ శాంతిని ఇవ్వగలదు అని విశ్వసిస్తున్నారు. ఈ వీడియోలో మన సనాతన ధర్మం తన గొప్పతనాన్ని విదేశాల్లో చాటుకుంటున్న సంగతులు తెలుసుకుందాం. సనాతన ధర్మం వర్ధిల్లాలి, అందరూ బాగుండాలి. కలికాలంలో జీవిస్తున్నాం. కలి నుండి, అధర్మం నుండి మన అందరినీ కాపాడేది ఆ పరమాత్ముడు ఒక్కడే. ఆ దేవుడిని చేరడానికి దైవనామ స్మరణ ఒక్కటే మార్గం. దేవుడి నామాన్ని జపించడం వలన చాలా సులభంగా మోక్షాన్ని పొందగలం. రామ రామ, కృష్ణ కృష్ణ, ఓం నమః శివాయ ఇలా ఏదో ఒక దేవుడి నామాన్ని నిరంతరం జపిస్తూ ఉండండి. మీరు చూస్తున్న వీడియో అమెరికా వర్జీనియా రాష్ట్రంలోని House of delegates నుండి, అంటే అమెరికా వర్జీనియా మంత్రివర్గం యొక్క అసెంబ్లీ నుండి. ఇందులో ఒక హిందూ గురువును ఆహ్వానించారు. అమెరికా యొక్క సువర్ణ భవిష్యత్తు కోసం హిందూ దేవతలను ప్రార్థన చేయడానికి ఒక హిందూ గురువును ఆహ్వానించారు. వర్జీనియాలోని వైదిక హిందూ మందిరం ప్రధాన పూజారి అయిన అమెరికన్ హిందూ పండిత్ కృష్ణమాచార్య ఈ ప్రార్థనను నిర్వహించారు. ఈ అసెంబ్లీని ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ ఓం శాంతి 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 అనే శక్తివంతమైన ఎన్నో సంస్కృత మంత్రాలను పఠించారు. ముందుగా ఓం అసతోమా సద్గమయ స్తోత్రంతో మొదలెట్టారు. ప్రతి శ్లోకం యొక్క భావాన్ని ఇంగ్లీష్లో అనువదించారు. ఒక శ్లోకాన్ని భావం మన తెలుగులో తెలుసుకుందాం. ఓ పరమపిత పరమాత్మ, నన్ను అసత్యం నుండి సత్యం వైపు తీసుకెళ్ళు, నన్ను అంధకారం నుండి వెలుగుల వైపు తీసుకెళ్ళు, నన్ను అజ్ఞానం నుండి జ్ఞానం వైపు తీసుకెళ్ళు, నన్ను మృత్యువు నుండి మోక్షం వైపు తీసుకెళ్ళు. ఓం శాంతి శాంతి శాంతి. కృష్ణమాచార్య తన ప్రార్థనలతో అమెరికా యొక్క సంక్షేమం కోసం ప్రార్థించారు మరియు భూమిపై ఉన్న అన్ని జీవులు సుఖం కోసం కోరుకున్నారు. ఈ సంస్కృత శ్లోకాల అర్థాన్ని ఇంగ్లీష్ అనువాదం ద్వారా చాలా విస్తారంగా ఈ అసెంబ్లీలో వివరించారు. ఈ విషయాన్ని మొత్తం అసెంబ్లీ గౌరవంతో విన్నది. పండిత్ కృష్ణమాచార్య యొక్క ఈ ఆధ్యాత్మిక ప్రార్థన పూర్తయిన వెంటనే అసెంబ్లీలో కూర్చున్న మంత్రులు మరియు నాయకులు అందరూ చప్పట్లు కొడుతూ ఆయనను ఎంతో ప్రశంసించారు.
పండిత్ కృష్ణమాచార్య పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశం నుండి అమెరికాకు వచ్చారు. అప్పటి నుండి అమెరికాలో ఉన్న ప్రముఖ హిందూ దేవాలయాల్లో ప్రధాన అర్చకుడిగా తన సేవలు అందించాడు. సనాతన ధర్మ ప్రచారము, ఆధ్యాత్మిక చింతన, మన శాస్త్రాల జ్ఞానాన్ని అక్కడి ప్రజలకు అందించడానికి ఎప్పుడూ కృషి చేస్తూనే ఉంటారు. అమెరికాలో జరిగే దైవ కార్యాలలో తప్పక పాల్గొంటారు. వర్జీనియాలో ఉన్న హిందూ కమ్యూనిటీ మరియు వర్జీనియా వైదిక్ హిందూ టెంపుల్ యొక్క ఫౌండర్గా తన సేవలు అందిస్తున్నారు. మన సనాతన ధర్మాన్ని విశ్వసించి అమెరికా చట్టసభల్లో మన దేవతలను ప్రార్థించడం చాలా బాగుంది కదూ.
సర్వపక్ష సమదృష్టించ అనుగృహ్యతాం. దేశోయం పరిపాల్యతాం.
ఈ వీడియోలో మీరు ట్రంప్ను వేద పండితులు ఆశీర్వదించడం చూడవచ్చును. కరోనా సమయంలో కూడా ప్రపంచాన్ని కాపాడాలి అని మన దేవతలను ప్రార్థించడం చూడవచ్చును. అమెరికాలో సెనేట్ను వేద మంత్రాలతో ప్రారంభించారు. ఇటలీ పార్లమెంట్లో కూడా మన దేవుడి భజనలు చేయడం ఈ వీడియోలో చూడవచ్చును.
Nama Om Vishnu Padaya Krishna Prasthaya.
Friends, విదేశాలలో సనాతన ధర్మ వ్యాప్తిని చూస్తుంటే గర్వంగా ఉంటుంది. మన ధర్మాన్ని విదేశీయులు భక్తితో పాటించడాన్ని చూస్తే ఆనందంగా ఉంటుంది. మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి నామాన్ని స్మరిస్తూ గడపండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.